ఓ విమాన ప్రమాదం, కానీ దాంట్లో ఒక ఫోటో అంతా షాక్కి గురిచేసింది. ఇది పూరి JagannathSwamy ఇచ్చిన హెచ్చరిక. Hello friends, welcome to our Thursday DevotionalFacts. June 12, 2025 Air India flight AI171 అహ్మదాబాద్లో క్రాష్ అయింది. 241 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది ఓ దురదృష్టకరమైన ఘటనే. కానీ సోషల్ మీడియాలో వైరల్ అయిన ఓ ఫోటో చూసి జనాలు విస్మయానికి లోనయ్యారు. విమానం మిగిలిన డెబ్రిస్లో ఒక రూపం కనిపించింది. అది ఎలా ఉందంటే పూరి JagannathSwamy కళ్ళలా ఉందంటూ నెట్లో ఊహాగానాలు మొదలయ్యాయి. అంతేకాదు, 2 నెలల క్రితం పూరి JagannathSwamy ఆలయం మీదుగా ఒక గద్ద కాషాయ జెండాను ఎత్తుకుంటూ వెళ్ళింది. దాన్ని DivineOmen అని కొందరు చెప్పడం మొదలుపెట్టారు. అంతేకాకుండా ఈ విమాన ప్రమాదంలో ఒక BhagavadGita పాడవకుండా అలానే ఉండడం కూడా కొందరికి షాకింగ్గా ఉంది. అంతలోనే ఆలయం ప్రీస్ట్ హత్య కూడా జరగడంతో అంతా కలిపి సోషల్ మీడియాలో ఇది మిస్టరీగా మారిపోయింది. ధర్మాన్ని కాపాడకపోతే ఇలాంటి సంఘటనలు మళ్లీ జరుగుతాయని ఇదొక హెచ్చరికగా చాలామంది భావిస్తున్నారు. కానీ నిజమేంటంటే ఇవన్నీ కేవలం కోఇన్సిడెన్స్ కావచ్చు. కానీ కథ మాత్రం హైలైట్ అయింది. మనం కూడా ఆ ఫోటోని చూస్తే నిజంగానే ఆశ్చర్యపోవచ్చు. మరి మీరేమనుకుంటున్నారు? ఇది కోఇన్సిడెన్సా లేదా ఏమైనా హెచ్చరిక? ఇలాంటి డివోషనల్ థీరీస్ are facts కోసం మా SRMFacts ఛానల్ని ఫాలో అవ్వండి.